ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మనందరం కూడా ఎదురు చూస్తున్నాం. పెన్షన్లకు సంబంధించి మంత్రి సీతక్కైతే గుడ్ న్యూస్ చెప్పారు. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు ప్రస్తుతం ఇస్తున్నారు. వాటిని పెంచి 4016 రూపాయలు, 6016 రూపాయలు చేతికైతే అందిస్తారు కదా. దీనికి సంబంధించి డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో పడతాయని చెప్పారనమాట. ఎవరెవరికి పడతాయి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం అయితే చాలామంది చెప్తున్నారు ఏంటంటే మాకు ఆసరా పెన్షన్లు ప్రభుత్వం విడుదల చేసింది కానీ మా జిల్లాకైతే ఇవ్వలేదు, ఇంకా మా చేతికి అయితే రాలేదు. సో ఎప్పటి నుంచి ఇచ్చే ఛాన్స్ ఉంది, దాంతోపాటు రేపు మా ఏ జిల్లాలకు ఇవ్వనున్నారు పూర్తి స్థాయిలో, ఇప్పటి వరకు పెన్షన్లు అందుకొని వారికి ప్రభుత్వం అయితే మరి ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు చివరి తేదీ, దాంతోపాటు కొత్త పెన్షన్లు ప్రభుత్వం ఏ తేదీ నుంచి మనకు జమ చేయనుంది, తెలంగాణలో ఇప్పటికే పెన్షన్లు అనేది కొన్ని కట్ చేయనున్నారు కాబట్టి ఎలాంటి రూల్స్ అండ్ గైడ్లైన్స్ వచ్చాయి, ఎలాంటి పత్రాలు మేము ఇవ్వాల్సి అయితే ఉంటుంది, దాంతోపాటు పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఈరోజు రేపు ఏ జిల్లాలో కూడా డబ్బులు పడతాయి, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం అయితే రేపు జిల్లాలకైతే డబ్బులు అయితే పడతాయండి. హన్మకొండ, అదేవిధంగా హైదరాబాదు, జగిత్యాల, జనగాం జిల్లా, జయశంకర్ భూపాలపల్లి, గద్వాలు, జోగులాంబ, ఇక ఏదైతే కామారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం, మహబూబాద్, మహబూబ్నగర్, మంచిర్యాల, మెదక్, మేడ్చల్, ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, దాంతోపాటు వికారాబాద్, వరంగల్, యాదాద్రి, ఆదిలాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాలకు అయితే డబ్బులు అయితే పడతాయండి. అప్డేట్ అయిన వెంటనే ప్రభుత్వం అనగా ఈ జిల్లాలతో పాటు రేపు మరికొన్ని జిల్లాలకు కూడా అప్డేట్ అయిన వెంటనే మీ ఖాతాలో అయితే కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో కూడా పడుతున్నాయి, మెసేజ్లు అయితే వస్తున్నాయండి. కొంతమందికి అయితే పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ అయితే అందిస్తున్నారు కాబట్టి వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేయండి. ఇక మొత్తానికి పెంచిన పెన్షన్లకు సంబంధించి అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి మరో అవకాశం అయితే ఇవ్వనున్నారు. ఎందుకంటే ఇప్పటికే చాలామంది వయసు వచ్చేసింది, మాకు ఆసరా పెన్షన్లు సో అప్లికేషన్ ఎలా చేసుకోవాలి ఏందని చాలామంది అడుగుతున్నారు కాబట్టి సో మొత్తానికైతే మరోసారి అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు అనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇక్కడ అధికారంలోకి వచ్చే ముందు ప్రజలకు వాగ్దానాలు చేసింది. ఆ వాగ్దానాలు అమలు చేయడానికి మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు రాలేదని చెప్పేసి పెన్షన్లకు 2000 రూపాయల నుంచి 4000 పెంచి ఇస్తామని హామీ ఏమైందని చెప్పేసి వెంటనే అమలు చేయాలని సిపిఐ జిల్లా అనగా నాయకులు మొత్తానికి ఎర్ర శ్రీనివాస్ డిమాండ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం అతి త్వరలోనే, ఎందుకంటే మనకు ఈ రోజుతో అయితే కంప్లీట్ అవుతుంది కాబట్టి రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యామిలీ ఏదైతే కార్డ్ అయితే ఇవ్వడానికి సర్వే జరుగుతుంది కదా, అప్పుడే మన అప్లికేషన్లు అయితే చేసుకోవచ్చు. కాస్త లేట్ అయినా కూడా ఒకవేళ మీకు పెన్షన్లకు సంబంధించి ఆధార్ కార్డులో ఎంత ఉంది, వయసుని బట్టి నిర్ధారించి మీకు పెన్షన్లు అయితే కొత్తగా అప్లికేషన్ చేసుకోవడం ఛాన్స్ అయితే ఉంది. ఇక కొంతమందికి మాత్రమే ఏదైతే దసరా కానుకగా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసిందనమాట. 4016 రూపాయలు, అదేవిధంగా 6016 రూపాయలు దసరాకు. అంటే అదేవిధంగా ఎందుకంటే అప్డేట్ తీసుకొచ్చారు మంత్రి సీతక్క. ఆ కానుకగా ప్రభుత్వం అయితే గతంలో ఒకసారి మనకు 2 నెలలకు సంబంధించి ఒక నెల పెన్షన్ పడి తర్వాత కొన్ని రోజుల తర్వాత మరో పెన్షన్ పడింది. అలాగే ప్రభుత్వం కూడా దాదాపు 2 లక్షల మంది ఈసారి ఆసరా పెన్షన్లకు సంబంధించి 4000 రూపాయలు, అదేవిధంగా 6000 రూపాయలు అయితే వారి అకౌంట్లో అయితే పడతాయని ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. చూడాలి మరి ఏ రకంగా ముందుకెళ్తారు. ఇప్పటికే పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారు. మరి దసరా కనుక వచ్చి చాలా తక్కువ టైం అయితే ఉంది. బతుకమ్మకు సంబంధించిన చీరలు అయితే అందిస్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ఇప్పటికే స్టార్ట్ అవుతుంది. అవి మహిళా సంఘాలకు, అదేవిధంగా పొదుపు సంఘాలు అంటారు కదా, మహిళా సంఘాలకు 18 ఏళ్ళ నిండిన వారికి రేషన్ కార్డులు కలిగిన వారికి అయితే మహిళా సంఘాల ద్వారా అయితే అందిస్తున్నారు అనమాట. వెంటనే వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. కొన్ని జిల్లాలకు ఇంకా ఇప్పటికే అప్డేట్ రాకపోవచ్చు. వెంటనే మీకు కూడా ఏదైతే చీరలు అయితే అందిస్తారనమాట. గతంలో మనకు గిఫ్ట్ ఇస్తామని చెప్పాం కానీ గిఫ్ట్ కాదు, దాని బదులు చీరలు అయితే అందిస్తున్నారు అనమాట. తెలంగాణలో గుడ్ న్యూస్ అయితే చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి ఎట్టకేలకు.